సగం మంది లవ్ మ్యారేజ్, అందుకనే లవ్ మ్యారేజ్ మీద నాకు నమ్మకం లేదు. ఎవడ్రా చెప్పాడు లవ్ మ్యారేజ్ అని? I told in so many interviews. నీ ఇంటర్వ్యూలోనే I think when I came I said that it was an arranged marriage in 2019.
So it, I mean, divorce అయిపోయిన తర్వాత అందరూ ఏమంటే it's very easy, పెళ్లి చేసుకున్నారు, గ్రాండ్గా డివోర్స్ తీసేసుకున్నారు అన్నారు. కానీ ఓన్లీ you know actually అంటే.
అంతే కదా నిఖిల్, నీకు దెబ్బ తగిలితే నేను చూడగలుగుతాను కానీ నొప్పి నీదే కదా. I can say మానిపోతుంది నిఖిల్ 1 వీక్లో, నువ్వు ఏడవకు అని చెప్పేస్తాను నేను నోటితో. నాకు చాలా సులువు చెప్పడం, కానీ దాని మీద the whenever it bleeds you have to take care of it. మళ్ళీ ఇంక దేనికైనా కొట్టుకుంటే మళ్ళీ రక్తం వస్తుంది, అది చూసుకోవాల్సింది నువ్వే కదా. So the pain is yours, నొప్పి ఎప్పుడు నీదే. The struggle is always yours.